హాయ్ అండి అందరికీ. ఇప్పుడు వచ్చేసి ఒకటే డిజైను రెండు బ్లౌజుల మీద అనేది వేశాను. ఇంకొక బ్లౌజ్ ఒక కలర్ కాంబినేషన్ అనేది ఉంది. ట్రెండీగా జరుగుతున్న డిజైన్ అండి ఇది. ఈ డిజైన్ అయితే ఎంత నీట్ ఫినిషింగ్ వచ్చిందంటే అంత నీట్ ఫినిషింగ్ వచ్చింది. సో నేను శారీ చూసినప్పుడు దీంట్లో ఏం కలర్స్ ఉన్నాయో, బాగా డిజైన్ ఎట్లా వస్తుందో ఏమో, ఓన్లీ జరీ కాంబినేషన్ తీసుకుంటే బాగుంటుందో బాగుండదో అనుకున్నానండి. దానికి నేను ఏం చేశానంటే లైట్ మనం బ్లౌజ్ ఉంది కదా, ఆ కలర్ శారీ, దాంట్లో షైనింగ్ మాత్రం జరీ షైనింగ్ వచ్చింది. ఈ రెండు కలర్సే ఉన్నాయి. బ్లౌజ్ పీస్ మాత్రం సేమ్ తీసుకున్నాను కదా, ఇంకా దీంట్లో ఏం కలర్స్ కనిపించావో అనుకున్నాను. కానీ వేసినప్పుడు అయితే చాలా బాగుంది. ఈ హ్యాండ్కి అయితే డిఫరెంట్గా ఐడియా నేను యూట్యూబ్లో చూసి సెర్చ్ చేసి ఈ డిజైన్ అనేది వాళ్ళకి సజెషన్ చేశాను. డిజైన్ అనేది వేసానండి, సక్సెస్ అయితే అయిపోయింది. రెండు బ్లౌజులకి సేమ్ డిజైన్ అనేది వేశాను. హ్యాండ్కి బార్డర్ అటాచ్ చేసి చూడండి, ఇక్కడ బార్డర్ అనేది అటాచ్ చేసాను. ఫస్ట్ ఒక స్టిచ్ అనేది వేసుకున్నానండి నేను, కట్ వరకు ఎంతవరకు వస్తుంది అని. ఆ స్టిచ్ పైన మళ్ళీ మనం బార్డర్ అటాచ్ చేసి డిజైన్ అనేది వేస్తున్నాము. ఇదిగోండి ఇటువైపు వేసాను చూడండి, ఇలానే సేమ్ ఇలా బార్డర్ అనేది పెట్టేసి డిజైన్ అనేది దానిపై నుంచి మన కింద మనం కట్ వర్క్ అనేది కుట్టుకున్నప్పుడు ఆ క్లాత్ వేస్ట్ క్లాత్ అనేది అలా వెళ్ళిపోతుంది. ఫినిషింగ్ మాత్రం చాలా అంటే చాలా నీట్గా వచ్చిందండి. ఇంత నీట్గా వస్తుందని నేను అస్సలు అనుకోలేదు. ఈ డిజైన్ ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను కదా, ఎట్లా వస్తుందో ఏమో అని భయం భయంగా ఉండేది. కానీ చాలా అంటే చాలా బాగా వచ్చింది. నేను ఐఎమ్ సో హ్యాపీ అండి. టోటల్ ఫినిషింగ్ అయితే చూసేయండి మీరే, ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. 2 హ్యాండ్స్ ఇలా మధ్యలో బార్డర్ అటాచ్ చేసి ఈ డిజైన్ అనేది వేశాను. మధ్యలో ఫ్లవర్ మనకు కొంచెం తిక్కు కనిపించడానికి నేను డార్క్ పర్పుల్ అనేది యూస్ చేశానండి. మనకి ఇక్కడ లైటింగ్లో కొంచెం డిస్టర్బెన్స్గా ఉన్నా మనం రియల్గా చూస్తున్నామంటే డిజైన్ అనేది చాలా హైలైట్గా ఉంది. ఇది దీని మీద కాకుండా ఇంకొక డిజైన్, ఇంకొక కలర్ కాంబినేషన్లో చూడండి, దాంట్లో క్లారిటీ అయితే బాగుంది. ఈ డిజైన్ మీకు ఎలా అనిపించింది నాకు కామెంట్లో తెలియజేయండి. ఫ్లవర్స్ అయితే ఎంత నీట్గా వచ్చాయంటే అంత నీట్గా వచ్చాయండి. స్టోన్ వర్క్ లేకున్నా కూడా చాలా బాగుంది. మనకు కావాలంటే స్టోన్స్ పెట్టుకోవచ్చు, లేదు అంటే అలానే కుట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి పింక్ పైన గ్రే కలర్ శారీ ఉంది. గ్రే కలర్ థ్రెడ్ అనేది యూస్ చేశాను. దీనిపైన మనకి కలర్ అనేది హైలైట్ అనిపిస్తుంది చూడండి, పింక్ దానిపైన. ఆ డిజైన్ కూడా మనం రియల్గా చూస్తే బాగుంది, కానీ పిక్ తీసుకోవడానికి మనకు వీడియో తీసేటప్పుడు షైనింగ్ షైనింగ్గా మనకి వీడియో క్లారిటీ లేదు. కానీ ఇక్కడ చూడండి, దీనిపైన మనకి ఫినిషింగ్ అనేది బాగా నీట్గా కనిపిస్తుంది. సేమ్ డిజైన్ అండి, ఇద్దరు సేమ్ సెలెక్షన్ చేసుకున్నారు, వీళ్ళు వేరే వాళ్ళు వేరే. మనకు వీడియోలో కన్నా రియల్గా అయితే చాలా బాగుంది. ఈ నెక్ అయితే మనం వేసేంత వరకు రాత్రి అయిపోయింది, అందుకని మనకి నైట్ టైం పింక్ కొంచెం డార్క్గా కనిపిస్తుంది, డే టైం అయితే హైలైట్గా ఉంది. నెక్ ఫినిషింగ్ కానీ బ్లౌజ్ ఫినిషింగ్ కానీ చాలా అంటే చాలా బాగా వచ్చింది. వాళ్ళు చూసి చాలా సాటిస్ఫాక్షన్ అయిపోయారు. వేసేటప్పుడు వచ్చారు, చూసి బాగుంది, చాలా బాగుంది, ఎలా వస్తుంది అనుకున్నాం కానీ నీట్గా వచ్చింది అని ఐఎమ్ సో హ్యాపీ అని చెప్పారండి. నేను కూడా హ్యాపీ.